రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు, రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు. మంచిది ప్రియులారా, దేవుని వాక్యంలోకి వెళ్దాము. నేటి దినాన మరి ఓ మూడు వాక్య భాగంలోకి వెళ్ళి దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకుందాం. కొలసి పత్రిక 2వ అధ్యాయము 17వ వచనాన్ని మనం ఆలోచన చేద్దాం. కొలసి పత్రిక 2వ అధ్యాయము 17వ వచనాన్ని ఆలోచన చేద్దాం. నేటి దినాన్ని నేర్చుకోబోయే అంశం ఏమిటంటే ఛాయ, రాబో మేలుల గురించినటువంటి ఛాయ గురించి మనము జ్ఞాపకం చేస్తుంది. 17 అని అంటే 16 నుంచి చదువుకుందాం. కాబట్టి అన్నపానముల విషయంలోనైనను, పండుగ, అమావాస, విశ్రాంతి దినము అనువాటి విషయంలోనైనను మీకు తీర్పు తీర్చనెవనికి అవకాశం ఇయ్యకుడి. ఇవి రాబోవు వాటి ఛాయే గాని నిజస్వరూపము క్రీస్తులో ఉన్నది. ఇవి రాబోవు వాటి ఛాయే గాని నిజస్వరూపము క్రీస్తులో ఉన్నది. నిజస్వరూపము క్రీస్తులో ఉన్నది. ఇది మా కనిపిస్తున్నదంతా కూడా ఒక ఛాయ. ఎందుకు అనంటే అది కనిపించి మాయమయ్యేటటువంటి ఛాయ, ధనుసు లాంటిది. కాబట్టి ప్రియులారా, చాలా విషయాలను మనము మరి ఈ మూడు వాక్య భాగాల్లో మనం జ్ఞాపకం చేసుకుందాం. మరి అన్నపానం విషయంలో కానీ, అమావాస్య పండుగ విషయంలో కానీ, విశ్రాంతి దినం అను వాటి విషయంలోనైనాను మీకు తీర్పు తీర్చనెవనికి అవకాశం ఇయ్యకుడి అని అంటే మీకు మీరే జాగ్రత్తగా ఉండండి అని చెప్పి, అలాగనే ఇవి రాబోవు వాటి ఛాయే కానీ నిజస్వరూపము క్రీస్తులో ఉన్నది అనేటటువంటి విషయాన్ని ఈ లేఖనము మనకు తెలియపరుస్తూ ఉంటూ ఉన్నది. హెబ్రీలకు రాసిన పత్రిక 8వ అధ్యాయము, హెబ్రీలకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 5వ వచనం నుంచి కొన్ని వచనాల్ని మనం చూద్దాం. మోషే గుడారము అమార్చబోయినప్పుడు కొండ మీద నీకు చూపబడిన మాదిరి చొప్పున సమస్తమును చేయుటకును జాగ్రత్త పడుము అని దేవుని చేత హెచ్చరింపబడిన ప్రకారము ఈ యాజకులు పరలోక సంబంధమగు వస్తువుల ఛాయారూపకమైన గుడారము నందు సేవ చేయుదురు.
ఈయనైతే ఇప్పుడు మరీ ఎక్కువైన వాగ్దానములను బట్టి నియమింపబడిన మరి ఎక్కువైన నిబంధనకు మధ్యవర్తి అయి ఉన్నాడు గనుక మరీ శ్రేష్టమైన సేవాకత్వము పొంది ఉన్నాడు. ఏలయనగా ఆ మొదటి నిబంధన లోపము లేనిదైతే రెండవ దానికి అవకాశం ఉండ నేరదు. అయితే ఆయన అపేక్షించు వారితో ఇలాగూ చెప్పుచున్నాడు, ప్రభువు ఇట్లనెను, ఇదిగో యొక్క కాలం వచ్చుచున్నది, అప్పటిలో ఇశ్రాయేలు ఇంటి వారితోనూ యూదా ఇంటి వారితోనూ నేను క్రొత్త నిబంధన చేయుదును. ఇదంతా కూడా ఒక ఛాయ రూపకమైనటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తుంది. క్రీస్తు యొక్క యాజకత్వంలోని గొప్పతనం గురించి ఈ యొక్క 8వ అధ్యాయము హెబ్రీ పత్రిక మనకు తెలియపరుస్తూ ఉన్నది. హెబ్రీ పత్రికలో ఉన్నటువంటి నిరంతరం ఉండగలిగినటువంటి యాజకుడు, నిరంతరం ఉండగలిగినటువంటి యాజకుడు, యాజక ధర్మము పాత నిబంధనలో ఉన్నటువంటి విషయాల్లో మార్పులు చేర్పులు జరిగి ఉన్నది. కానీ కొత్త నిబంధనకు వచ్చేసరికి నిరంతరం ఉండే మెల్కీసెదెక్గా, యాజకునిగా, ప్రధాన యాజకునిగా మన మధ్యలోకి యేసు ప్రభు వారు వచ్చి ఉన్నారనేటటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియులారా, వాక్యం వింటున్నప్పుడు కొంచెం గాలి లేదా ఇంటి పక్కలటువంటి వారి ఏదో మాట్లాడుతున్నటువంటి సందర్భాలు మనకిక్కడ రికార్డు కావచ్చు. అది నేను మీకు గుర్తు చేస్తూ ఉంటున్నాను. జనరల్గా అన్నీ బయట కూర్చున్నాం కాబట్టి అన్ని విషయాలు కొన్నిసార్లు రికార్డు కావచ్చు. దాని కొరకు ఏమిటో అనేటటువంటి ఆలోచన మీ తలంపుకు రాకూడదనే ఉద్దేశంతో అది నేను గుర్తు చేస్తూ ఉంటున్నాను. ఈ 8వ అధ్యాయంలో క్రీస్తు యాజకత్వం గురించి, మరి రాబో మేలుల గురించి, ఛాయ గురించి, నిజస్వరూపము క్రీస్తులో ఉన్నదనేటటువంటి విషయాన్ని ఈ లేఖనము మనకు పొందుపరచబడి ఉంటూ ఉన్నది ప్రియులారా. కాబట్టి మరి మోషేకు వివరించినటువంటి విషయాన్ని ఇక్కడ జ్ఞాపకము చేస్తూ ఉన్నది. అది పరలోక సంబంధమైనటువంటిదిగా మనం ఆలోచన చేస్తూ ఉన్నాం. హెబ్రీ పత్రిక 10వ అధ్యాయానికి వెళ్దాం ప్రియులారా. 10వ అధ్యాయంలో కొంచెం క్లుప్తంగా మరి మొదటి నుంచి మరి కొన్ని వచనాల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ధర్మశాస్త్రము రాబోచున్న మేలుల ఛాయగలదే గాని వస్తువులను నిజస్వరూపము గలది కాదు గనక ఆ యాజకులు ఏటేట ఎడతెగకుండా అర్పించు ఒక్కటే విధమైన బలులు వాటిని తెచ్చువారికి ఎన్నడును సంపూర్ణ సిద్ధి కలగజేయ నేరవు. అలాగు చేయగలిగిన ఎడల సేవించు వారొక సారే శుద్ధపరచబడిన తర్వాత వారి మనసాక్షికి పాప జ్ఞాప్తి ఇకను ఉండదు గనక వాటిని అర్పించుటకు మానుదురు గదా. అయితే ఆ బలులు అర్పించుట చేత ఏటేట పాపములు జ్ఞాపకమునకు వచ్చుచున్నవి. ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నీవు కోరలేదు గాని నాకొక శరీరమును అమర్చితివి. పూర్ణ హోమములను పాప పరిహార్థ బలులను నీకిష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గురించి రాయబడిన ప్రకారము, దేవా, నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానంటిని. బలులు, అర్పణలు, పూర్ణ హోమములు, పాప పరిహార్థ బలులను నీవు కోరలేదనియు అవి నీకిష్టమైనవి కావనియు పైని చెప్పిన తర్వాత ఆయన నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నానని చెప్పుచున్నాడు. ఇవన్నీ ధర్మశాస్త్రము చొప్పున అర్పింపబడుచున్నవి. ఆ రెండవ దానిని స్థిరపరచుటకు మొదటి దానిని కొట్టివేయుచున్నాడు. యేసుక్రీస్తు యొక్క శరీరము ఒక్కసారే అర్పించబడుట చేత ఆ చిత్తమును బట్టి మనము పరిశుద్ధపరచబడి ఉన్నాము. మరియు ప్రతి యాజకుడు దినదినము సేవ చేయుచు పాపములను ఎన్నటికీ తీసివేయలేని ఆ బలులనే మాటి మాటికి అర్పించుచు ఉండును. ఈయనైతే పాపముల నిమిత్తమై సదాకాలము నిలుచు ఒక్క బలిని అర్పించి అప్పటి నుండి తన శత్రువులు తన పాదములకు పాదపీఠముగా చేయబడు వరకు కనిపెట్టుచు దేవుడు కుడిపార్శ్వమున ఆసీనుడాయెను. దేవుని కుడిపార్శ్వమున ఆసీనుడాయెను. ఒక్క అర్పణ చేత ఈయన పరిశుద్ధపరచబడి బడు వారిని సదాకాలమునకు సంపూర్ణులుగా చేసి ఉన్నాడు. ఈ విషయమై పరిశుద్ధాత్మ కూడా మనకు సాక్ష్యమిచ్చుచున్నాడు. ఎలాగనగా, ఆ దినములైన తర్వాత నేను వారితో చేయబోవు నిబంధన ఇదే, నా ధర్మ విధులు వారి హృదయము నందుంచి వారి మనసు మీద వాటిని రాయుదును అని చెప్పిన తర్వాత వారి పాపములను వారి అక్రమములను ఇకను ఎన్నటికి జ్ఞాపకము చేసుకొనను అని ప్రభువు చెప్పుచున్నాడు. వీటిని క్షమాపణ ఎక్కడ కలుగునో అక్కడ పాప పరిహార్థ బలి ఇకను ఎన్నడూ ఉండదు అనేటటువంటి విషయాన్ని ఈ లేఖనము మనకు తేటగా గుర్తు చేస్తూ ఉంటూ ఉన్నది. చాలా విషయాలు ఎద్దుల యొక్కయు మేకల యొక్కయు అప్పుడున్నటువంటి యాజక ధర్మం నిర్వర్తించేటటువంటి వారందరూ కూడా ఏం చేసేటటువంటి వారనంటే, ఏటేటా ప్రతిదినము ఆ బలులను, అర్పించిన బలులను అర్పిస్తూ, అర్పించిన బలులను అర్పిస్తూ అలాగనే ఉండేటటువంటి వారు కూడా ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఒక్కమారే తాను బలిగా అర్పింపబడి మనల్ని పరిశుద్ధపరిచి ఉంటున్నారు. కాబట్టి ప్రియులారా, ఈ కనిపిస్తున్నటువంటి లోకం, ఈ కనిపిస్తున్నటువంటి రంగుల ప్రకృతి అంతా కూడా ఒక ఛాయ రూపకమైనటువంటిదిగా దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. క్రీస్తులో నిజ స్వరూపం ఉన్నదనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకోవాలి ప్రియులారా. మనము క్రీస్తును దాటి ముందుకు వెళ్ళకుండగా పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదువుతూ మన జీవితంలో గొప్ప మాదిరిని వెలుగులో మనము ముందుకు కొనసాగాల్సిందిగా, ఈ యొక్క ఛాయారూపకమైనటువంటి వాటి మీద మనం దృష్టి ఉంచక పరలోక సంబంధమైనటువంటి వాటిపైన మరి దృష్టి ఉంచి దేవుని యందు భయభక్తులు కలిగి జీవిద్దాము. సదాకాలం దేవునితో మనం ఉండడానికి దేవుడు మనల్ని ఆశీర్వదించి ఉన్నాడు. మన పాపములను మనం ఒప్పుకొని, యేసు ప్రభు అని ఒప్పుకొని, యేసు యందు నిత్య జీవంలో మనం ముందుకు కొనసాగాల్సిందిగా ప్రభు నామమున మనం చేస్తూ, మన ప్రధాన యాజకుడు యేసుక్రీస్తు ప్రభువారు, మెల్కీసెదెకు యేసు ప్రభువారు అనేటటువంటిది మనం జ్ఞాపకం ఉంచుకొని, ఇక మీదట ఎద్దులను కానీ పశువులను కానీ బలి ఇవ్వాల్సినటువంటిది అవసరం లేదు. పాప పరిహార్థ బలి అవసరం లేదు. ఇరిగి నలిగిన మనసే దేవునికి ఇష్టమైనటువంటి బలి. అది మనము దేవునికి మన మనసును, మన పాపాన్ని ఒప్పుకొని దేవుని వైపు మన మనసును వంచి రూపాంతరం పొంది మనం ఉండాలి. ఈ నిజస్వరూపం అనేటటువంటిది, నిజమనేటటువంటిది క్రీస్తులో ఉంది అనేటటువంటిది మనం గుర్తెరిగి క్రీస్తుని వెంబడిస్తూ మనం జీవించాలి అని చెప్పి ప్రభువు నామమున గుర్తు చేస్తూ చిన్ని ప్రార్థన చేసుకుందాం. సర్వ సృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీకు వందనాలు. మాకు కనిపిస్తున్నదంతా కూడా ఒక ఛాయారూపకమైనటువంటిదిగా, అది ఒకరోజు మాయమవుతుంది అనేటటువంటిదిగా మేము లేఖనాల్లో మనం జ్ఞాపకం చేసుకొని ఉంటున్నాం నాయన. మీ వాక్య భాగాలను ధ్యానిస్తూ ఉంటుండగా మమ్మల్ని దీవించి ఆశీర్వదించి మీ చిత్తం మా పట్ల జరిగించుమని ఈ మనవులు నజరేయుడైన యేసు అతి పరిశుద్ధమైన నామంలో బ్రతిమాలి అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. అందరికి ప్రభు నామమున వందనాలు.